ముఖ్యమంత్రి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు ఇద్దరు కూడా why not one seventy five అని ఇప్పుడు చెప్తున్నటువంటి అంశం మీద ఒక ఆసక్తికరమైనటువంటి చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పుడే వైసీపీ ఒక ట్వీట్ చేసింది, విశాఖలో జూన్ తొమ్మిదిన జగనన్న ప్రమాణ స్వీకారం. ఇప్పుడే వచ్చింది, జూన్ తొమ్మిదిన జగనన్న ప్రమాణ స్వీకారం, జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు, భారీ విజయాన్ని నమోదు చేయబోతున్న వైఎస్ఆర్సీపీ, వైజాగ్లో రెండోసారి సీఎంగా జగనన్న ప్రమాణ స్వీకారం, సంబరాలకి సిద్ధం అవ్వండి. అది నేను మనం చెప్పినట్టుగా సముద్రంలో ఆ బో Boating బ్రిడ్జ్లో మీరు ప్రమాణ స్వీకారం చేస్తే బాగుండిద్దని అని ఎట్లయితే అన్నామో, ఇప్పుడు ఒకసారి ఆ పోస్టర్ చూపించండి.
Floating bridge. Yeah.
ఆ పోస్టర్లో అయితే కరెక్ట్గా సముద్రంలో ఉండి ఆయన ఫోటో వేసినట్లుగానే ఉంది. ఆ ఫోటో పైకనండి, విశాఖ ఏమన్నా ఇటువైపు ఉంది, ఆయన ఫోటో తీసుకొచ్చి ఆ సముద్రంలోనే పెట్టి
సో బొత్స గారు అన్నట్టు, జగన్ గారు అన్నట్టు
బాక్సులు వేయండి అమ్మ. ఆ ఫోటోలో కరెక్ట్గా ఏం చేశారంటే సముద్రంలో పెట్టారు ఆయన ఫోటోని తీసుకొచ్చి. మరి నాలుగో తారీఖు కౌంటింగ్లో ఖచ్చితంగా గెలుస్తామని అంత పూర్తి నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు, భారీ ఆధిక్యత.
యా.
రెండోది వైజాగ్లో ప్రమాణ స్వీకారం. సరే, ఈ సందర్భంగా అది కూడా చూడండి, బో వీళ్ళు మామూలు కదా మనోళ్ళు.
నూట డెబ్బై ఐదుకి ఒకటి రెండు తగ్గుతాయి అన్నారు బొత్స గారు. జగన్ గారేమో నూట యాభై ఒకటి కన్నా పైనే వస్తుంది అంటున్నారు. పీకే ఎవరు, పీకేకి సమ్మ అసలు పీకే చెప్పింది అసలు మనం పట్టించుకోవాల్సిన పని లేదు అని అదొక వ్యాఖ్య.
సరే, ఇప్పుడు ఈ పోస్టరు కొంచెం బాగా వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఆనందాన్ని సంబరాన్ని నింపుతుందేమో చూడాలి.
యా
కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బయట, బొత్స సత్యనారాయణ గారు బయట తీసుకోండి, ఐప్యాక్కి వెళ్ళినప్పుడు చాలా భారీ ఆధిక్యతతో గెలవబోతున్నాము, లాస్ట్ టైం వచ్చినటువంటి ఫలితాల కంటే ఇంకా ఇంకా మంచి ఫలితాలు రాబోతున్నాయని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
యా అవును అవును
బొత్స సత్యనారాయణ గారు నిన్న ఏం చెప్పారంటే నూట డెబ్భై ఐదుకి ఒకటి రెండు స్థానాలు తగ్గుతాయి కానీ మిగిలిన అందరూ కూడా గెలుస్తారు అన్నారు.
యా
అంటే ఒకటి రెండు స్థానాలు కుప్పమను
మంగళగిరి ఇచ్చి ఉంటారు, అది పిఠాపురం పిఠాపురం ఇచ్చి ఉండొచ్చు.
రెండో పిఠాపురం ఇచ్చారా, లేదా ఆ రెండు స్థానాలు కాకుండా ఎవరైతే బొత్స సత్యనారాయణ గారి చీపురుపల్లను జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల పోతాయని చెప్పారా?
పులివెందులు అంటారా, ఆ రెండు పోతాయంటారా?
ఆ రెండు పోయి మిగిలిన రెండు ఆ రెండు గెలుస్తాయనా ఆ రెండు పోతాయనా కాదంటారు.
యా అది కాదు సార్, మీరు వాళ్ళిద్దరు అసలు మెయిన్ క్యాండిడేట్స్ కదండి.
ఆయన అన్న రెండు పోతాయి అన్నారు కదా, ఒకటి రెండు పోతాయి, నూట డెబ్భై మూడు వస్తాయి అన్నారు కదా.
అవును, రెండు పో అవును అవునండి.
సరే, నూట డెబ్భై మూడు ఆ రెండు పోయే సీట్లు పిఠాపురం ఒకటి, కుప్పం ఒకటనే వారి ఉద్దేశం.
మరి అదే
లేదు, పోయే సీట్లలో మేము పోగొట్టుకునే సీట్లో చీపురుపల్లి బొత్స సత్యనారాయణ గారి, పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి రెండు పోతాయనా, మిగిలిన నూట డెబ్బై మూడు గెలుస్తారని వారి ఉద్దేశం. అంటే అదన్న ఇదన్న రెండు పోయే కూడా చెప్పు ఉండాలి కదా, ఈ రెండు సీట్లు మేము పోతున్నాం అని చెప్పాలి కదా అని అదన్నా అయి ఉండాలి.
అది చెప్పాలి.
ముప్పై నాలుగు ముప్పై నాలుగు ఉత్తరాంధ్రలో వస్తాయి అన్నారు.
అవును,
అంటే ఉత్తరాంధ్రలో నేనైతే పోవట్లేదని చెబుతున్నాడు ఇండైరెక్ట్గా.
ఇండైరెక్ట్.
మరి ఇప్పుడు ఆ రకంగా చూసినప్పుడు మరి ఆయన చెప్పే సీట్ల సంఖ్య, వారు ఆలోచించే సీట్ల సంఖ్య మరి నూట డెబ్భై మూడు స్థానాలు వస్తున్నాయి అని అంటే, మరి ఈ ఈ రెండు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి కామెంట్, బొత్స సత్యనారాయణ గారు చెప్పిన కామెంట్, ఇద్దరు కూడా చెప్పిన కామెంట్స్ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులకి అన్యాయం చేయటం, వాళ్ళను మోసం చేయటం, వాళ్ళని రాంగ్ ట్రాక్లో తీసుకెళ్లే ప్రయత్నం చేశారు తప్ప నిజంగా వాళ్ళకి నమ్మకాన్ని కలిగించేటువంటి ప్రయత్నం చేయలేదు.
డెబ్బై మూడు. యా యా
నిజంగా వాళ్ళకి నమ్మకాన్ని కలిగించేటువంటి ప్రయత్నం చేసినట్లయితే వారు ఇప్పటికి బెట్టింగుల్లోకి రంగంలో దిగి ఉండేటువంటి వాళ్ళు. నూట డెబ్బై మూడు స్థానాలు వైఎస్ఆర్సీపీకి పార్టీకి రావన్న విషయం బొత్స సత్యనారాయణ గారికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, ఆ పార్టీలో ఉన్నటువంటి అందరికీ తెలుసు.
అవును,
కానీ అలా చెప్పటం ద్వారా ఇంకా కాన్ఫిడెన్స్, ఎలక్షన్ అయిపోయింది, ఇంకా కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసేది ఉన్న వాస్తవం చెప్తే వాళ్ళు కరెక్ట్గా యాక్టివ్ రోల్లోకి వస్తారు.
అయిపోయింది ఇంకేం సార్. అవును
ఇది చెప్పటం ద్వారా ఏంటంటే ఓహో వైఎస్ఆర్సీపీ పోతుంది కాబట్టి వీళ్ళు ఇలా చెప్తున్నారేమో, రేపు కౌంటింగ్ దగ్గర ఏజెంట్ లేకుండా పోతారన్న ఉద్దేశంతో ఇలా చెబుతున్నారేమో, ఇది అన్యాయమేమో, ఇది అక్రమమేమో
అవును యా
అని చెప్పని భావించుండొచ్చు, అంతే కదా.
అంతే.
మరి ఇలాంటి వాటిల్లో ఎలా చూడాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు పార్టీ శ్రేణుల్ని రాంగ్ ట్రాక్లో తీసుకెళ్లారు.
యా
ఐప్యాక్ వాళ్ళని నమ్మించొచ్చాము, సరే వాళ్ళంటే డబ్బులు తీసుకొని పనిచేశారు, ఐప్యాక్ వాళ్ళు డబ్బులు తీసుకొని పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మేము ప్రేమతో ఏం పనిచేయాలి, డబ్బులు లేకపోతే ఒక నెల కూడా ఉండేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు. మరి కానీ పార్టీ కేడరు డబ్బులు ఎదురుపెట్టి పనిచేశారు, రక్తం పెట్టి పనిచేశారు, కష్టపడి పనిచేశారు.
అవును
మరి వాళ్ళు పార్టీని నిలబెట్టింది, మరి వాళ్ళకి నిజం చెప్పాలి కదా, అది నిజం చెప్పలేదు.
యా
అంటే ఇద్దరు కూడా ఒక రాంగ్ కమ్యూనికేషన్కి ఇది చేశారు.
కమ్యూనికేషన్. యా
దాంతో మరింత డేలా పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఫైనల్గా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నాలుగో తారీఖు ప్రమాణ స్వీ తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చెప్పడం ద్వారా ఇంకా కూడా బలంగా ఉన్నామని చెబుతున్నారు.
తొమ్మిదో తారీఖు.
కానీ బెట్టింగ్లకి ఎవరూ కనపట్టలేదు, ఎవరూ కూడా గవర్నమెంట్ వచ్చిద్దని ఎవరూ కూడా, మరి ఇప్పుడు ఇంత చెప్పినటువంటి వాళ్ళు ఎవరన్నా ఆ బెట్టింగ్కి వచ్చేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే బెట్టింగ్ కూడా మిగిలినటువంటి వాళ్ళు ఎవరైతే రెండు వేల పంతొమ్మిదిలో పోగొట్టుకున్నటువంటి వాళ్ళు అందరూ ఇప్పుడన్నా మాకేమైనా అవకాశం వచ్చిద్దాం సరే, ఇప్పుడు లోపల నిక్షిప్తమై ఉన్నాయి, ఎవరికి తెలియదు ఎవరు గెలుస్తారనేటువంటిది.
అవును అవును అవును.
కానీ ఎప్పుడైతే ఇట్లాంటివి చెప్పారో వాళ్ళు ఇంకా మరింత నిరుత్సాహపడి ముందుకు వచ్చేటువంటి పరిస్థితి కనపట్టలేదు.
యా సార్, బైట్స్ ఉన్నాయి సార్.
బైట్స్ ప్లే చేయండి.
Probably down the line on June fourth, if uh, on the day that results would be coming out, I promise that this results would ensure that the whole country would stand up and look towards Andhra Pradesh. When someone told me last time itself was one fifty-one, last time out of one seventy-five, one fifty-one itself is a tall number. twenty-two out of twenty-five itself is a small, is a tall number. This time, we're going to beat that record. We will get, we will surpass one fifty-one, we will surpass twenty-two.
నాలుగు రోజుల్లో ఏదేమైనా బ్రహ్మాండమైన మెజారిటీతో, ఎక్కడ దేశం అప్పుడుపడే మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు తొమ్మిదవ తేదీ నాడు అంగరంగ వైభవంగా విశాఖపట్నంలో. నూట డెబ్బై నూట డెబ్బై రావాలి, నూట డెబ్బై దగ్గరగా వస్తాయని చెప్పేసి నేను చెప్పింది. ఒకటి ఒకటి తగ్గొచ్చు, రెండు తగ్గొచ్చు.
మురళి ఉన్నారు సార్.
ఏం Murali?
Good evening sir.
Good evening. తొమ్మిదో తేదీ ప్రమాణ స్వీకారానికి అందరూ సిద్ధంగా ఉండండి. క్యాబినెట్ కూర్పు కూడా ఇప్పుడు లండన్లో అయిపోతుందట, అది కూడా రెడీ చేసేసుకొని వచ్చేస్తారట లిస్టు. రేపు రావడంతో ఈసారి లిస్టు కూడా క్యాబినెట్ వైఎస్ఆర్సీపీ క్యాబినెట్ ఏమి ఉండబోతుంది కూడా చెప్పేసేట్టుగా ఉన్నారు. ఓకే, శాఖలు కూడా ముందుగానే ఒకటో తారీఖే ఇచ్చేసే అవకాశం కూడా ఉన్నట్టుంది, అంతేనంటావా?
యా ముందుగానే యా
సార్ సహజంగా విశ్వాసం అనేది ఉండాలి సార్, ఎవరికైనా నమ్మకం విశ్వాసం అనేది ఉండాలి సార్. కానీ అతి విశ్వాసం ఉండకూడదు సార్. ఎందుకంటే గెలుపోటములు ఎవరైనా గెలవచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు, కూటమి గెలవచ్చు. కానీ అతి విశ్వాసంతో ఆ పార్టీపై నమ్మకంతో పనిచేసినటువంటి శ్రేణులకి కానీ నాయకులకి కానీ నష్టం కలిగించే ప్రచారం అయితే ఇప్పుడు జరుగుతుంది సార్. ముఖ్యంగా కూడా ఏదో ఐప్యాక్ టీం వాళ్ళంతా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇస్తూ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మనం గెలుస్తున్నాం, మొన్నటికన్నా ఎక్కువ స్థానాలు వస్తున్నాయి, దేశం అంతా నివ్వెరిపోయేలాగా ఆంధ్రప్రదేశ్ ఫలితాలు ఉంటాయని చెప్పారు. అంటే దేశం అంతా నివ్వెరిపోవటానికి ఫలితాలు ఎలా వచ్చినా కూడా నివ్వెరిపోతాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా ఆశ్చర్యపోతారు, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినా ఆశ్చర్యపోతారు. అదేవిధంగా అది పట్టుకుని వెళ్ళి బొత్స సత్యనారాయణ గారు ఉత్తరాంధ్రలో one seventy five one seventy five వస్తున్నాం, ఒకటి రెండు స్థానాలు కోల్పోతాం, విశాఖపట్నంలోనే మేము ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం, తొమ్మిదో తారీఖు అని ముహూర్తం కూడా ఫిక్స్ చేశారండి. ఒక వేదిక ఒకటి ఫిక్స్ చేయవలసిన అవసరం ఉంది. అంటే ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు డేలా పడిపోయి సైడ్ ట్రాక్ లోకి వెళ్ళిపోకుండా, లేకపోతే వారు సైలెంట్ అయిపోకుండా వారు ధైర్యంగా ఉండేందుకు చేసినటువంటి ప్రయత్నం మాత్రమే అని మనం భావించవచ్చు సార్. ఎందుకంటే సార్ రెండు మూడు ప్రధాన అంశాలు సార్. రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే ఖచ్చితంగా కూడా ప్రతి ప్రభుత్వం మీద ఎంతో కొంత వ్యతిరేక ఓటు ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ లో ప్రజల నుంచి వచ్చినటువంటి వ్యతిరేక ఓటుతో పోల్చుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు చాలా పెద్ద ఎత్తున వ్యతిరేక భావంతో ఉన్నారు.
ఇక రెండోది, రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ, జనసేన, బీజేపీ వేరువేరుగా పోటీ చేసి కానీ ఆ ముగ్గురు ఒక తాటి మీదకి వచ్చారు. ఖచ్చితంగా అక్కడ ఓటు శ్రేణి పెరుగుతుంది. దీంతో పాటు రెండు వేల పంతొమ్మిదిలో యాభై ఏడు యాభై ఎనిమిది స్థానాలు వేరువేరుగా పోటీ చేయడం వల్ల అతి స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. అంటే ఇట్లాంటి ప్యాటర్న్స్ అన్ని ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఒక ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా గెలుపోవడం ప్రభావితం చేస్తాయి. అట్లాంటి అంశాలు కూడా పరిశీలించుకోకుండా సహజంగా మన ప్రభుత్వం మళ్ళీ వస్తుందని చెప్పడం తప్పులేదు, కానీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదులో ఒక రెండు స్థానాలు పోయినా మిగిలిన మనమే వచ్చేస్తున్నాం, మళ్ళీ మనమే దేశాన్ని విరిపోయేలా వస్తున్నాం అనే అంశాలు ఏవైతే ఉన్నాయో వైఎస్ఆర్సీపీ శ్రేణులకు కూడా కొంత విశ్వాసం సన్నగిల్లే విధంగా ఉంది. ఎందుకు ఇంత ఎలా చెప్తున్నారు, అంత అవకాశం ఉందా నిజంగా అని ఒక భావన వారిలో కూడా వెళ్ళిపోతున్నారండి. వారు కూడా ఒక అభద్రతా భావం మొదలవుతుంది. అందుకని ఏ అంశం మీద అయినప్పటికీ కూడా గెలుపోవటం అనేది ఆల్రెడీ ఓటర్లు అయితే తమ ఓటు హక్కును నిక్షిప్తం చేసేసారు. ఖచ్చితంగా కూడా అందులో ఇంకెవరూ మార్పు చేయలేని పరిస్థితి, ఎవరైనా గెలవచ్చండి. కానీ గెలిచే ముందు మన వెనకాల నడిచినటువంటి నాయకుల్ని, మన వెనకాల ఉన్నటువంటి శ్రేణులు డేలా పడిపోకుండా ఉంచే ప్రయత్నంలో భాగంగా అటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి తన తండ్రి సమానాన్ని భావించిన బొత్స సత్యనారాయణ గారు కానీ ఈ రోజు ఆ యొక్క అంశాలు తీసుకునే నూట డెబ్బై ఐదు బీభత్సమైన గెలుపు అని చెప్తున్నారు. కానీ మన ఐప్యాక్ టీమ్ లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు బొత్స సత్యనారాయణ వెనకాల ఉన్నారు, కానీ ఎక్కడ ఆయన హుషారు కనిపించట్లేదు. మనం గెలుస్తున్నాం, మనకు ధీమా ఉందని హుషారు ఆయనలో కనిపించలేదు. కానీ ఈ రోజు మళ్ళీ ఉత్తరాంధ్రలో ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం, నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్తారు. ఇవన్నీ కూడా సార్ సహజంగా కూడా కాన్ఫిడెన్స్ అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎప్పటికైనా ప్రమాదమే సార్. అది ఆ విధంగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారం పట్ల కొంతమంది బయట పడకపోయినప్పటికీ కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కొంత ఎందుకు ఎట్లా చెప్తున్నారని ఒక భావన అయితే వ్యక్తం చేస్తున్నారని చూడాలండి. ఏదైనా జూన్ నాలుగో తేదీన ఎవరి భవిష్యత్తు ఏంటి, ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నారు, ఎవరికి మంత్రులు అవబోతున్నారు, ఎవరిని చూసి దేశం నివ్వెర నివ్వెరబోతున్న అంశాలన్నీ కూడా జూన్ నాలుగో తేదీన తేటతెల్లం కాబోతున్నాయి సార్.
ఓకే, అంటే కడియంలో మురళి, కడియం, గోదావరి జిల్లాలో కడియంలో
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర సార్.
ఏదన్నా ఈ మధ్యకాలంలో కొత్తగా బాగా వెడల్పుగా ఉండేటువంటి పూలు ఏమన్నా మొదలైనయా? బాగా పెద్ద ఈ సైజు పూలు, అంటే ఈ పెన్ను పెట్టుకుంటే నిలబట్టలా, ఏదైనా అట్లాంటి పెద్ద మంచి సైజు పూలు ఏమైనా తీసుకొస్తే అవి పెట్టుకొని, లేదా ఎవరికైనా పెట్టేవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి పెట్టండి, వాళ్ళు ఎన్ని ఉంటారంటే పోతుందేమో కదా.
సార్ సార్
ఎట్లయితే కడియంలో కనుక్కో ఒకసారి, అక్కడ వెంకటేశ్వర హ్యాచరీస్ అనేది ఒకటి ఉన్నట్లుంది ఒకటి బాగా, అది వాళ్ళవి కొంచెం ఆయన అడుగు ఒకసారి, ఏమైనా కొత్త పూలు పెద్ద పూలు ఏమన్నా రా, పొలిటికల్ పూలు అని అడుగు, పొలిటికల్ పూలు
అలాగే సార్. అవును సార్, వెంకన్న వెంకన్న గారు ఉంటారు సార్. సార్ సార్ అలాగే
కొంచెం పొలిటికల్ పూలు అని అడిగితే కొత్తగా ఏమన్నా అట్లాంటివి ఏమన్నా తీసుకురావచ్చా అంటే, రాజకీయ నాయకులు చెప్పేటువంటి ఈ ఏంటి నువ్వు ఇందాక చెప్పావు కదా, అతి విశ్వాసంతో కూడినటువంటి అబద్ధాలు, లేదా ప్రజలని ఎట్లా అయినా నమ్మించవచ్చు అనేటువంటి వాటితో కూడినటువంటి మోసపూరిత మాటలు, లేక పార్టీ శ్రేణులని ఏమి చెబితే అది వింటారని నమ్మించి
ఓవర్
పడేయొచ్చు అనేటువంటి ఇలాంటి వాటికి సంబంధించి ఏమైనా అలాంటి పూలు అంటే జనరల్గా ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్క పూలు పెడుతుంటారు కదా, అలాగే ఇలాంటి కార్యక్రమానికి ఇలాంటి రాజకీయ నాయకులు చెప్పేటువంటి అబద్ధపు డంబాబుస్ మాటలకి ఏమైనా ఒక కొత్త పూలు ఏమన్నా వస్తాయేమో ఒకసారి ఆ వెంకన్న గారిని అడిగి ఈసారి రేపు వచ్చేటప్పుడు కను కనుక్కొని చెప్పు మురళి.
అవును అవును సార్.
మరీ ఎంత మరి జర్నలిస్టులు అన్నా కానీ మరి మీడియా అన్నా కానీ మరీ చులకన అయిపోయిందా?
సార్ సార్
ఏమన్నా చెబితే అర్థం ఉండేట్టు చెప్పాలి కదా. కొద్దిగా పద్ధతి, ఎక్కువ కూడా వద్దు, కొద్దిగా పద్ధతి. మేము ఖచ్చితంగా గెలుస్తున్నాము, సరే నూట యాభై ఒకటి ఇంతకుముందు వచ్చినంత వస్తుంది, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఒకటి రెండు తగ్గుతాయి అంట, ఒకటి రెండు, ఆ ఒకటి రెండు తగ్గేది ఆ చీపురుపల్లను పులివెందుల పోయిద్దా? కాదు కదా. లేదా కుప్పమను పిఠాపురము పోయిద్దా? ఏంటో అసలు ఎంత ఆశ్చర్యం అంటే అంత ఆశ్చర్యం అయిపోయింది. మరి బొత్స సత్యనారాయణ గారు కొంచెం వాస్తవాలకి దగ్గరగా మాట్లాడతారు. ఆయన పాపం ఉన్నంతలో కొంచెం జెంటిల్మ్యాన్గా కొన్ని అంశాల్లో ఉంటాడు.
దగ్గర.